దేవుడి సొమ్ము మీదనే కన్నేసిన ఆలయ ఈవో సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో ఈవో చేతివాటం చూపించాడు. అమ్మవారి ఆభరణాలు, చీరలు ఎత్తికెళ్లిన ఆలయ ఈవో ఈవో మురళీకృష్ణను పోలీసులకు అప్పగించిన స్థానికులు.
నువ్వు కారు దావు, నువ్వు కారు కదా, నువ్వు కారు కీస్ నువ్వు
ఎవరు తెలియకుండా ఎట్లా పోతారు మీరు?
ఇందా ఇందా
ఏంది
ఏంది తీయండి, మీరే తీసి ఉండి కూడా మీరే తీసిండి, అది ఉండి కూడా తీసి మా నాన్నకి తీసి మీరు ఉండి కూడా మడ్డ కుడిపించారు మీరు. ఏ పోతు పోతు. వినోద్ చెప్పినాడా? వినోద్ వినోద్ లేదాడా చూడే చెప్పటా నేను. ఏ ఉండి కూడా చూడడానికి నా కొడుకులే, నా కొడుకులు ఇష్టాచారం నా కొడుకులు వీళ్ళకి.
వినోద్ చెప్పినాడు కదా సార్, వినోద్ వస్తాడు ఇంటికి వస్తాడు వినోద్.
ఏ ఒక కాడు కాడు కీత కీత్ కాడు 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 చల్ చల్ కాడు. ఏ తీ ఏం ఏం కాలేదు తీ కాడు కాదు కాడు కాడు కాదు కాడుతూ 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 యాడి గ్రామంలో ఉండి కూడా చూడడానికి నావుడు లేదా? ఆ.
గారు ఈఓ గారు ఆలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యతో అమ్మవారి వెండి ఆభరణాలు, విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా, స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు, చీరలు ఒక ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము, మేము ఇంటికి తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు. అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని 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 పోయాయి? గత మూడు నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది. అమ్మవారికి రక్షణ, అమ్మవారి వస్తువులు కావచ్చు, అక్కడున్న ఆస్తులు కావచ్చు, రక్షణ లేకపోవడం జరిగింది. ఇప్పటికైనా దేవాదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం.
ఎప్పుడు జరిగింది బ్రదర్ అది? ఈరోజు.
ఈరోజు ఉదయం
ఎవరు తెలి ఎవరు పట్టుకున్నారు అని
భక్తులే
తెలియనా? ఏమిట్లా తీసుకుపోతున్నారు?
ఆటోలో.
మీ పేరు?
మా పేరు హరికృష్ణ.